Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృప తోడుగా యేసు ప్రభు వారు విలువైన రక్షణ మనకిచ్చి సంఘంలో మనలను నాటాడు. ఈరోజు మీరు వేయబడిన పునాది, ఆ పునాది మీద కడుతున్న వాళ్ళు ఎలా కడుతున్నారు అనేటటువంటిది పరీక్షించుకుంటారు, పరిశీలన చేసుకుంటారని ఈ విషయాలు మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. దేవుడు ప్రేమతో మనతో మాట్లాడే మాటను హృదయపూర్వకంగా స్వీకరించి సరిచేసుకొని మనల్ని మనం ప్రభుకి అప్పగించుకొని ఆయన సన్నిధిలో వర్ధిల్లటం మనకెంతో ఆశీర్వాదకరం. సేవకులారా, ఈ మాట వినండి జాగ్రత్తగా. విశ్వాసులారా, జాగ్రత్తగా వినండి. ఒకటో కొరింథీ మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. పునాది మీద కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకుంటాడు. ఇక్కడ విషయం ఏంటంటే, పునాది వేయబడింది. వేసిన పునాది, వేయబడిన పునాది తప్ప ఎవడు కూడా వేయలేడు. ఆ పునాది మీద కట్టేవాళ్ళు ఉండాలి. ఈ కట్టేవాడు ఎలా కడుతున్నాడో జాగ్రత్తగా చూసుకోరా బాబు. మంచిగా కడితే నువ్వు కట్టేది నిలిస్తే జీతం ఉంటుంది, నువ్వు కట్టే కట్టేది నిలవపోతే జీతం అనేది నీకు ఉండదు అని పౌలు ఖచ్చితంగా చెప్తున్నటువంటి మాట అన్నమాట. అంటే ఇప్పుడు కట్టడం అని అంటే నేను బాగా కడుతున్నానండి అని అంటారు. సరే, నువ్వు బాగానే కడుతున్నావు కానీ సేవకుడా, దేంతో కడుతున్నావు అనేది పరీక్షించుకోమని చెప్తున్నాడు. ఈరోజు నువ్వు పరీక్షించుకోలేదనుకో, రేపు అగ్ని పరీక్షిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేనితో కడుతున్నావో ఈరోజు నువ్వుగాన గ్రహించకపోతే, పరీక్షించుకోకపోతే రేపు అగ్నే పరీక్షిస్తుంది. అగ్ని పరీక్షించినప్పుడు ఆ అగ్నిలో ఇవాళ నేను బాగా కడుతున్నానని సంబరపడుతూ బాగా మనుషుల మెప్పులు, మనుషుల ఘనతలో, అక్కడక్కడ హెచ్చింపులు, సన్మానాలు అని ఇవన్నీ పొందుకుంటున్నావు చూసావు. రేపు నీ పనిగాన నిలవపోతే, ఆ పరీక్ష అగ్నిలో గాన తేలిపోతే నీకు జీతం ఉండదు, సిగ్గుతో అవమానంతో తలదించుకుంటావు. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మీ సేవకుడు దేనితో కడుతున్నాడో మీరు కూడా వివేచించాలి. దేనితో కడుతున్నాడు ఏంటంటే వాక్యంతోనే కదా మమ్మల్ని కట్టేదని అంటారు. అందరూ వాక్యంతోనే కడతారమ్మా. ఆ వాక్యంతో కట్టేదానికే పౌలు ఏమన్నాడంటే, కర్రతో కడుతున్నాడా, రాయితో కడుతున్నాడా, లేకపోతే గడ్డితో కడుతున్నాడా, బంగారంతో కడుతున్నాడా, వెండితో కడుతున్నాడా అనేది చూడమన్నాడు. మరి మీకెట్ట తెలుసుద్ది? మీకు పరిశుద్ధాత్మ అనే బుర్ర ఉంటే ఆ ఆత్మ వివేచించే వరాన్ని ఇస్తే వాక్యాన్ని బాగా మీరు చదవగలిగే ఆ కృప జ్ఞానం మీరు కలిగి ఉంటే అప్పుడు మీకు అర్థమవుద్ది. ఏదో మీరు ఆదివారం భక్తులాగే ఉండి వచ్చిపోతా ఉండి ఎవరు చెప్పినా వాక్యమేలే, ఏదైనా వాక్యమేలే, ఎవరైనా వాక్యమే కదా చెప్పేది, అందరూ పాస్టర్లే కదా అని ఈ రకమైన భక్తిలో కన్నా నువ్వు ఈ ముసుగులో కానీ ఉండవు అనుకో, రేపు నీ పరిస్థితి కూడా ఎలా ఉంటుందంటే అగ్నిలో కాలిపోయి బూడిదైపోయే పరిస్థితి ఉంటుంది అనమాట. కాబట్టి నువ్వు కూడా పరీక్షించుకో, పరిశీలన చేసుకో. కాబట్టి సేవకులారా, మీరు దేనితో కడుతున్నారు? సేవకులని పిలువబడుతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలు, ఈ సమయంలో ఒక సందర్భాన్ని చెప్తాను. దేవుని కృప తోడుగా మేము అనేక ప్రాంతాల్లో సంఘాలు కట్టి పునాది వేశాం. నేను కట్టిన సంఘాల్లో అక్కడక్కడ సేవకులు పనులు చేస్తున్నారు. ఈ కట్టేవాళ్ళు ఎలా కడుతున్నారు నాతో సంబంధం లేకుండా, అంటే కొన్ని సంవత్సరాల వరకు పునాదేసి వారి కొంతమంది విశ్వాసులు వచ్చి ఆ విశ్వాసులు పెరిగి వాళ్ళను పోషించి వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ కుటుంబాలు వచ్చేంత వరకు వాడుకున్నారు. తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా సంఘాల్లో పునాది ఎవరు వేశారంటే అందరూ వాళ్ళే చెప్తారు, లోదరన్న వేశాడు, లోదరన్న వేశాడని వాళ్ళే చెప్తారు. సరే, వేయబడిన పునాది తప్ప ఇంకెవరు పునాది వేయలేరు. ఆ ఘనత, ఆ విలువని ఎన్నిక లేని ఈ దౌర్భాగ్యుడికి ఆయన కృపను దేవుడు ఇచ్చాడు. అందుకు యేసయ్యకి స్తోత్రాలు. ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు దీనుడును. ఇప్పుడు ఇంకా రెండు సంఘాలు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు కృపిస్తే ఆ రెండు సంఘాలు కాదు, ఇంకా ఎక్కువ కట్టాలని నేను ఆశతో ఉన్నాను. కట్టే కృప, పరిశుద్ధాత్మ ఆరోగ్య అభిషేకం నాకు ఇచ్చాడు. అందుని బట్టి నేను యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఎందుకు ఈ మాట నాకు ఇచ్చాడనే మాట వాడి దేవుని దగ్గర ఘనత ఏమైనా వస్తుందనంటే ప్రభు నన్ను క్షమించును గాక. దేవునికి మహిమ. చాలామంది రకరకాల కంటే సంఘాలు కట్టిన తర్వాత అన్న వాడిని ఎవరికొకరు వదిలిపెట్టి వెళ్తున్నాడు అని అంటే దేవుడు ఒక్కొక్కడికి ఒక్కొక్క కృపిస్తాడు. ఆయనకే మహిమ. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఆడు పరిచయం చేస్తున్న కొంతమంది ఒక్కొక్కరిని చూస్తుంటే నాకు ఒకడేమో దొంగ ప్రవచనాలు చెప్పి ఆ సంఘాన్ని గలిబిలి చేస్తున్నాడు. ఒకడేమో ఆ సంఘంలో బలిపీఠం మీద నిలబడి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. ఒకడేమో వచ్చిన కాడ నుంచి దోచుకుంటున్నాడట. వచ్చిన కాడ నుంచి ఎట్లా దోచుకోవటమే. నేను పాస్టర్నే, నేను చెప్పినట్టేనండి, నేను పాస్టర్ నేను చెప్పినట్టేనండి అని వచ్చిన కాడ నుంచి ఏ కట్టుకునే పని దోచుకునే పనిలోనే ఉన్నాడు. అక్కడేమో ఆ వచ్చే ఇన్కము వడ్డీ వ్యాపారం చేసి బిల్డింగులు కట్టుకుంటున్నాడు. వడ్డీ వ్యాపారం చేసి బిల్డింగులు కట్టుకుంటున్నాడు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే నాకు చాలా బాధ వేస్తుంది. అరే, పునాది పరిశుద్ధాత్మలో పునాది వేసాం కదా, మరి కట్టేవాళ్ళు దాన్ని ఎలా కట్టాలి? నిలబడేటట్టు కట్టాలి కదా. రేపు చేసే పని నిలబడే నిలబడకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి? వీళ్ళకి జీతం ఉంటుందా? ఈరోజు మాత్రం డబ్బులు కానుకలు బాగా వస్తున్నాయి. ఎందుకంటే మేము పది భాషలో కానుకిచ్చే కానుకీయటం కూడా తెలియని మనుషుల్ని వేల రూపాయలు కానుకలు ఇచ్చే స్థితికి దేవుడు నా ద్వారా వాళ్ళని నడిపించాడు. ఇవాళ వాళ్ళ సంఘాల్లో డబ్బులు బాగా వస్తున్నాయి. అయ్యో, ఈ సంఘాలు వదిలిపెడితే మాకు ఇక సంఘాలు ఉండవేమో, ఈ సంఘాలు వదిలిపెడితే మాకు ఇక సంఘాలు ఉండవేమో అన్నట్టుగా వాళ్ళతో కాంప్రమైజ్ అయిపోయి సంపాదించుకుంటున్నారు బాగానే. జీతాలు బాగానే వస్తున్నాయి ఇప్పుడు జీతాలు. మరి రేపు ఏసై ఇచ్చే జీతం సంగతి ఆలోచిస్తున్నావు సోదరా?
సేవకులారా, రేపు యేసయ్య ఇచ్చే జీతం గురించి ఆలోచిస్తున్నారా? మీ పని అగ్నిలో కాల్చబడినప్పుడు మీరు కట్టింది నిలుచుద్దా నిలవదా? ఒకసారి ఆలోచన చేస్తున్నారా? ఈరోజు ఖరీదైన వస్త్రాలు వేసుకొని, ఖరీదైన బళ్ళు వేసుకొని, ఖరీదైన ఆ ఇల్లు కట్టుకొని, ఖరీదైనటువంటి అన్ని వాడుతున్నారు కదా. నేను పాస్టర్నే, నేను చెప్పినట్టు వినండి అని అహంకార గర్వాలు ఆవభావాలు చూపిస్తూ మరి మనుషుల్ని భయపెడుతూ ఆందోళన కలవరాలు పుట్టిస్తూ పరిచర్య చేస్తున్నారు కదా. రేపు యేసయ్య అగ్నితో కాల్చినప్పుడు అది నిలుచుద్దా నిలవదా? అప్పుడు జీతం ఉంటుందా ఉండదా? ఇప్పుడు అది దండి ఇది దండి, ఆ ప్రార్థన ఈ ప్రార్థన, ఆ మీటింగు ఈ మీటింగు, ఇంతే ఉండి అంతే ఉండి, అది కొంటున్నా ఇది కొంటున్నా, అది కట్టుకున్నా ఇది కట్టుకున్నా, అంతే ఉండి ఇంతే ఉండని వసూలు చేస్తున్నావు కదా, సంపాదించుకుంటున్నావు కదా. ఇందుకోసమేనా సేవ అంటే? అసలు పరిచర్యకు వచ్చింది ఇందుకోసమేనా నువ్వు? నాకు తెలిసిన ఒక అనుభవం ఏంటంటే, ఎవడైనా దేవుని సేవకు పిలిస్తే దేవుడు ఎక్కడికి వెళ్తాడో అక్కడ సేవ చేస్తాడు. ఏడైనా కట్టిన సంఘం ఉందని ఎత్తుక్కునేవాడు ఇక అతను దీనికోసమే ఎత్తుక్కుంటున్నాడని నా అభిప్రాయం. దేవుని స్తోత్రం. కాబట్టి ఒకటే మాట, మనం కట్టింది నిలుస్తుందా నిలవదా? దేంతో కడుతున్నాం? దేంతో కడతాం? పునాది పునాది మీద కడుతున్నాం. అందుకే అన్నాడు పౌలు, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల, పునాది మీద కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకుంటాడు. విశ్వాసులారా, మీ సేవకులు మిమ్మల్ని దేంతో కడుతున్నారో చూడండి, జాగ్రత్త. ఒకసారి మిమ్మల్ని వాక్యంలో నేనది చెప్తాను, వాక్యం చెప్పిన తర్వాత అది వాక్య ప్రకారం కరెక్ట్గా ఉందా లేదని వాక్యంతో పోల్చుకొని ఇద్దరు ముగ్గురు కూర్చొని చర్చించుకోండి. వాక్య ప్రకారం లేకపోతే ఆత్మ సంబంధమైన వాక్యం ఎక్కడుందో ఎతకండి. మిమ్మల్ని మీరు కట్టుకోండి. మిమ్మల్ని కట్టే పరిశుద్ధాత్మతో కట్టే సేవకుడిని కలిగి ఉండండి మీరు. అది మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదం. అసలు మీ ఆత్మీయ తండ్రిని కలిగి ఉండకుండా మీరు ఎవరు వస్తే వాళ్ళు ఏనేమో ఆత్మీయ తండ్రి అనేవాళ్ళు అంటే మీరు అసలు ఎగిరిపోయి తాಳುలాగా ఉంటారని వాక్యం సారం చెప్తా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో దేవుని వాక్యం ఏం చెప్తుందో గ్రహించి మిమ్మల్ని మీరు పరిశుద్ధాత్మలో కట్టుకొని పరలోకంలో ప్రభు దగ్గర జీతాలు బహుమానాలు పొందుకునేవారుగా పొందురుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసయ్య, నీ గొప్ప మాటలను బట్టి వందనాలు. మేము చేసే పనికి జీతం ఇచ్చే దేవుడు అయ్యా. మమ్మల్ని మేము పరీక్షించుకొని సరిగా కట్టబడే సరిగా కట్టేవారిగా మేము ఉండటానికి కృప దయచేయండి. ఈ మాటలు వింటున్న బిడ్డలు కూడా వారు వారు ఉన్న సంఘాల్లో వారి సేవకుడు వాళ్ళని ఎలా కడుతున్నారు, రేపు మేము కాలి బూడిదైపోతామేమో పరీక్షించుకొని పరిశీలన చేసుకొని సరిగా కట్టబడి ఒక విలువైన బంగారంతో కట్టబడి అమూల్యమైన ముత్యాలుగా నీ బిడ్డలు ఉండే కృప దయచేయమని, దేవుని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.